ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి మండలంలోని మాజీ మిలిటరీ ఉద్యోగులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్రాంతి ఉద్యోగుల సంఘం సభ్యులు ఒకటై చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిని సన్మానించేందుకు ఆహ్వానించారు. వారి ఆహ్వానం మేరకు ఆదివారం ఎమ్మెల్యే పులివర్తి నాని చంద్రగిరి కొత్తపేటలోని స్టేట్ బ్యాంక్ మెయిన్ బ్రాంచి ముందు ఉన్న విశ్రాంతి ఉద్యోగుల ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి విచ్చేయగా ఎమ్మెల్యే నానిని మంగళ వాయిద్యాలతో, పండితుల మంత్రోచ్చారణతో, పూర్ణకుంభంతో విశ్రాంతి ఉద్యోగులు ఆహ్వానం పలికారు. వినాయకుడి గుడి వద్ద పూజలు నిర్వహించి ఆత్మీయ సమావేశ సభను ప్రారంభించారు.
ప్రసాద్ నామధేయస్య సుధా నామ్ని వినీత్ నామధేయస్య దిశా నామధేయస్య సకుటుంబస్య సభాసబంధకస్య మాతృకావకస్య క్షేమస్థైర్య విజయ ధైర్య ఆయుః ఆరోగ్యత.
ల్యాండ్ ఉందన్న, ఆ సర్వే నెంబర్ మిస్ అయింది నా నోట్లో. అంటే నాకు ఈ స్థలాల గురించి అంత ఐడియా ఉండదున్నా, లేదా స్థలాల గురించి తెలిస్తే సర్వే నెంబర్ టకటకా చెప్పగలుగుతాను, తెలియదు. కాబట్టి అక్కడ టీటీడీకి సంబంధించిన అతిరాజు మఠానికి సంబంధించి 5 ఎకరాల 60 సెంట్లు ఉందన్న. 5 ఎకరాల 60 సెంట్లు కూడా మనకు హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారు. దాన్ని టీటీడీకి ఇచ్చాను. మన టీటీడీ ఈఓ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాను. ఆయన కూడా ఎస్టిమేషన్ ఏమన్నారు, ముందు కళ్యాణ మండపం వెనకాల వచ్చి ఇప్పుడు తమిళనాడు నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ మన పాదయాత్ర నడుచుకుని వెళ్తూ ఉంటా ఉన్నాం. మంగళపురమైన శ్రీవారి మెట్టిపోయిన వెంకటేశ్వర స్వామి గారికి వారికి కూడా వసతి కేంద్రం ఒకటి, కళ్యాణ మండపం వెనకాల వసతి కేంద్రానికి కూడా చెప్పాను. మండలం వైపు తిరుగుతున్నా కానీ అందరూ సన్మానాలంటే ఈసారి వద్దు, ఒక నెల తర్వాత పెట్టుకుందాం అనుకున్నా. కానీ మన జనార్దన్ గారు కానీ అందరూ కూడా కృష్ణ మురళీ మందిర్ తరఫున చేయాలి, విశ్రాంత ఉద్యోగులు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అందరూ చేయాలంటే వారి యొక్క దీవెనలు బాగుంటుంది, వారి ఆశీస్సులు మొదట నియోజకవర్గంలో ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో కూడా నేను దాన్ని ఒప్పుకోవడం జరిగింది. ఇది ఒక అదృష్టం కూడా నేను భావిస్తా ఉన్నా. ఇప్పుడే మన ఏరాసన్న గారు చెప్పారు, పార్టీలకి సంబంధం లేకపోయినా ఆయన కూడా ఆయన ఆశీస్సులు కూడా నాకు మొన్న జరిగాయి. అది ఎప్పుడు నేను మర్చిపోను. అన్నా, గెలిచిన వారానికో 10 రోజుల లోపలన ఇదే నేను చూశాను. ఎందుకంటే గతంలో మా తెలుగుదేశం పార్టీ లీడర్లు అయినటువంటి భాస్కర్ గారు, బన్నీ గారు చనిపోయినప్పుడు నేను శ్మశానం దగ్గరికి వెళ్ళినప్పుడు చూసిన పరిస్థితి చూసి గెలిచిన వెంటనే చంద్రగిరికి ఏమైనా చేయాలంటే మొదట అదే చేయాలనుకున్నాను. ఆ రోజు ఎంఆర్ఓ గారు తీసుకుని వెళ్ళి అక్కడ మీరు చెప్పే స్థలాన్ని ఇంకా కొంచెం ముందే మన నర్సింగాపురం పోయే రోడ్డు ఉందన్న, దగ్గర ఉండే 1 ఎకరా 90 సెంట్లు లేదా 2 ఎకరాల 10 సెంట్లు దాన్ని గోవిందామం పేరుతో తీసి లెటర్ రిలీజ్ చేసేసామన్నా. అది క్లీనింగ్ స్టార్ట్ అవుతుంది. మీ అందరూ ఇక్కడ ఉన్నటువంటి అందరూ భాగస్వామ్యం కావాలన్నా, ఎందుకంటే గోవిందామానికి టీడీ ఫండ్స్ ఏదు తుడా తరఫున కొంచెం తెచ్చుకుంటాం, మిగిలిన మనం కాంట్రిబ్యూషన్ చేసుకుంటాం. నేను కూడా కాంట్రిబ్యూషన్ ఇచ్చి మనం మాక్సిమం ఒక 6 నెలల నుంచి 8 నెలల కూడా కంప్లీట్ చేసేదానికి నేను ముందుంటానని కూడా సభాముఖం కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా తెలిసి నేను చిన్నప్పటి నుంచి చూస్తాను చంద్రగిరి పట్టణం అట్లే ఉన్నా, ఊరు పెరుగుతాను కానీ మన ఊరికి కావాల్సిన సౌకర్యాలు కానీ ఏది లేదన్నా. దీనికి అండర్ డ్రైనేజ్ కావాలన్నా అండర్ డ్రైనేజ్ చేయాల్సిన పరిస్థితి ఏ విధంగా కూడా చేయాలి. అదేవిధంగా నూర్ జంక్షన్ నుంచి అన్న మనకి మంగాపురం వరకు మనం కనీసం 100 ఫీట్ రోడ్ వేసుకుని డివైడర్లు చేసుకుంటే మన ఊరు బాగుపడుతుందా. మీ అందరూ సహకరించి మనం దాన్ని చేస్తే నేను ఎంత తొందరగా చేయాలో అంత తొందరగా చేసి మన చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి చేస్తానా. కొంచెం అనుకోవచ్చు రోడ్డు పోతే మనకి ఇండ్లు ప్లేస్ పడుతుందన్న, దానికి కూడా సమస్య, దానికి ఏ విధంగా పరిష్కారం చేయాలో కూడా నేను ప్రభుత్వం పరంగా ముందు పరిష్కారం చేస్తా. అది దాంతో పాటు మన యొక్క స్థలాలు కానీ మన టౌన్ లో ఉండే వాల్యుయేషన్ కూడా పెరుగుతుంది కాబట్టి మీరందరూ ముందుండి ప్రధాన పాత్ర పోషించాలని కూడా ఈ సభ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున వినియోగించుకుంటున్నాను.
ఇక్కడ శంఖవంశము, సాల్వ వంశము, తులువ వంశము, అరవీటి వంశము. ఇందులో ముఖ్యమైనది తులువ వంశానికి చెందిన మన
అదేవిధంగా జి శ్రీనివాసరాజు గారు ఎక్స్ ఆర్మీ, ఆయన కూడా వేదిక మీద వచ్చి ఎమ్మెల్యే గారిని సన్మానించవలసింది. శ్రీమతి విశాలాక్షి గారు మరియు జనార్దన్ రెడ్డి గారి దంపతుల ద్వారా తమ ఆత్మ.